ఎడ్యుకేషన్ వాళ్ళకి కానీ, అలాగే మిగతా రెవెన్యూ డిపార్ట్మెంట్కి కానీ అందరికీ కూడా మెమరాండం ఇవ్వడం జరిగింది. ఇచ్చిన పిటిషన్లకు ఆధారంగా చేసుకొని మొన్న 16వ తారీఖున, 16 జూన్ 2025న జాయింట్ కలెక్టర్ గారి దగ్గర నుంచి, కలెక్టర్ ఆఫీస్ నుంచి మాకు ఈ నోటీస్ రావడం జరిగింది. ఆ మ్యుటేషన్ని రద్దు చేయడం జరిగింది. అలాగే ఈ తప్పుడు రిజిస్ట్రేషన్ ఏదైతే జరిగిందో ఆ రిజిస్ట్రేషన్ కూడా అబేయన్స్లో పెట్టడం జరిగింది, అంటే నిలుపుదల చేయడం జరిగిందని చెప్పి చాలా క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఆ పెద్ద మనిషి అక్కడితో ఆగకుండా మా వాళ్ళు కొంతమందికి ఫోన్లు చేసి, మీరు ఫేక్ నోటీసులు మీరు పబ్లిసిటీ చేస్తున్నారు, మేము మీ మీద కేసులు పెడతాం, మేము మీ అంతు చూస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను అడుగుతున్నాను. బొబ్బిలిలో దాడితల్లమ్మ గుడి, అలాగే బొబ్బిలి వేణుగోపాల స్వామి, అలాగే బొబ్బిలి వీణ, బొబ్బిలి కోట ఎంత ప్రతిష్టాత్మకమైనవో అలాగే ఈ సిబిఎం స్కూల్ కూడా అంత చరిత్ర కలిగిన స్కూల్ కాబట్టి దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ప్రజా సంఘ నాయకుడికి, ప్రతి ఒక్క పార్టీ నాయకుడికి కూడా ఉంటుందని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ, శాసనసభ్యులు కూడా మన ప్రీతం శాసనసభ్యులు బేబీ నాయన గారు కూడా దీని మీద వ్యతిరేకించడం జరిగింది. దీని మీద పిటిషన్ కూడా ఆయన స్వయంగా ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ఈ తప్పుడు రిజిస్ట్రేషన్ అడ్డుకోవడం జరుగుతుంది. ఈ సిబిఎం స్కూల్ ఈ ఆస్తులను కాపాడుకోవాల్సిన బాధ్యత బొబ్బిలిలో ఉన్న ప్రతి ఒక్క ప్రజల హక్కు అని చెప్పి నేను మీ అందరికీ పిలుపునిస్తున్నాను.